చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ల వరకు అరుంధతి కోట అంటే ఇట్టే గుర్తుపట్టేస్తారు. అదేనండి మన నవాబు కోట. ఈ బంగ్లా నవాబు చరిత్రకు సాక్ష్యం. నంద్యాల జిల్లా బనగానపల్లె స్వాతంత్రానికి ముందు సపరేట్ రాజ్యంగా ఉండేది. బనగానపల్లె పరిసర ప్రాంతాలను నవాబే పరిపాలించేవారట. ఆ క్రమంలో మండలంలోని పాతపాడు గ్రామ సమీపంలోని కొండపైన నవాబు వేసవి విడిది భవనంగా బంగ్లాను నిర్మించారు.
కోవెలకుంట్ల, డోన్, నంద్యాల ఈ మధ్యన ఉన్నటువంటి దాదాపు డెబ్బై ఎనిమిది గ్రామాలు, డెబ్బై వేల ప్రజలు బనగానపల్లె సంస్థానం ఆధీనంలో ఉండేటివి. ఇది ఒక చిన్న సంస్థానం.
స్థానం. పదహారు వందల ఒకటవ సంవత్సరంలో రాజానంద అనే చక్రవర్తి నుంచి బీజాపూర్ సుల్తాన్ ఇస్మాయిల్ ఆదిల్ షా బనగానపల్లె కోటని జయించాడు. అప్పటి నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు ఈ సంస్థానం అనేక మంది నవాబుల చేతులు మారుతూ వచ్చింది.
ఇక్కడి ప్రజలు ఆగస్టు పదహైదున స్వాతంత్ర దినోత్సవం జరుపుకోలేక ఇటువంటి సమయంలో భీమునిపాటి వెంకట సుబ్బారెడ్డి, ఇతన్నే గామాగో అంటారు. అంటే గాంధీ, మార్క్స్, గోరా ఈ ముగ్గురి పేర్లలోని మొదటి అక్షరాలతో ఇతడు తన పేరును గామాగో అని పెట్టుకోవడం జరిగింది. ఇతడు బనగానపల్లెలో కాంగ్రెస్ పార్టీని స్థాపించి బ్రిటిష్ వారికి నవాబులకు వ్యతిరేకంగా పోరాటం చేయాలని సంకల్పించాడు. మొదటిసారిగా మూడు రంగుల జెండా కొత్తపేటలో ఆకాశంలో రెపరెపలాడడం మొదలుపెట్టింది. అక్కడికి వచ్చినటువంటి నాయకులందరూ కూడా భారతదేశ స్వాతంత్ర పోరాటం గురించి, నవాబు నియంతృత్వ పరిపాలన గురించి, ప్రజలందరూ పోరాటం చేయవలసినటువంటి ఆవశ్యకత గురించి స్వామి హంసానంద, పెండేకంటి, నివర్తి, గామాగో ఇటువంటి నాయకులందరూ కూడా బనగానపల్లె అంతా తిరుగుతూ ప్రజల్లో స్వాతంత్ర కాంక్షను పెంపొందిస్తా ఉన్నారు. మొత్తం బనగానపల్లె అంతా నిరసనలతో, దీక్షలతో, స్వాతంత్ర కాంక్షతో అట్టుడికిపోతా ఉంది. ఆ సమయంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నవాబును ఢిల్లీకి పిలిపించి ప్రజాప్రభుత్వాన్ని బనగానపల్లెలో ఏర్పరచమని హెచ్చరించాడు. ఇది మరొక పక్క ప్రజల యొక్క ఆందోళనలు. దీనితో ఆ తీవ్రమైన ఒత్తిడికి తట్టుకోలేక ఇక చివరికి గతిలేక నవాబు భారతదేశంలో బనగానపల్లిని విలీనం చేయడానికి ఒప్పుకోవడం జరిగింది. ఈ విధంగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఫిబ్రవరిలో బనగానపల్లె సంస్థానం మన భారతదేశంలో విలీనం కావడము, ఆ ప్రాంతానికి స్వాతంత్రం రావడము జరిగింది.